లైవ్ లింక్ పెట్టుమాను గోపన్న, లైవ్ లింక్ పెట్టుమాను.
అన్నా నేను పెడుతున్నా, దా.
అన్న గోపన్న లింక్ పెట్టా.
పెడుతున్నా పెడుతున్నా ఒక్క సెకండ్ పెడుతున్నా. ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇప్పుడు స్టార్ట్ చేసిన, ఇప్పుడే లింక్ చేయలేదు. అన్న కొంచెం వెనక రండి అన్న.
రానా అన్న?
అన్న అన్న ఇటు వచ్చాను అన్న. లింక్ వేసింది, లింక్ వేసిరా? గ్రూప్లో వేసిరా?
సార్ నమస్తే సార్. రైతు ఈ నా మొన్న అయింది. నాది ఐదు ఎకరాలు సార్. నా నా పేరు మీదకి ఆట ప్రాబ్లం ఉంది సొంత. నాకు న్యాయం చేయండి సార్, నాకు ఏం లేదు సార్.
మొత్తమైన సార్ పొలాలు అన్న అన్న కొంచెం వెనక జరగండి, మీరు వెనకకుండండి
ఇది మొత్తం ఐదు ఎకరాలు బిట్టు, ఐదు ఎకరాలు మొత్తం, ఐదు ఎకరాలు మొత్తం అక్కడ దాకా
స్వామి, మీరు వెనకకున్నారు వెనకకున్నారు
మొత్తం రాలేదు సార్, ఏం లేదు. ఇదేంది ఇట్లా ఇంకా అక్కడ మస్తు రాలేదు.
జరుగు.
ఈ అమౌంట్ రాలేదు. ఇక ఏం చెప్తారు? ఇక చేయండి సార్ బాగా మొత్తం పోయినాయి అమ్మ,
ఆడంతా మొత్తం కొరకొచ్చింది. తీసుకుని తెల్లగా అన్న, మొత్తం
మొత్తం తెలుగు ఏమి ఆశ లేదు. ఇక ఐదు ఎకరాలు చేను ఇది ఒకటి దిక్కు మాకు. ఇక నా ఏమేం చెప్తారు?
వస్తుందా?
సొంతదే.
ఎంత పెట్టావు?
ఎకరానిక ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు అయితే ఎకరానికి
ఎకరాన్ని ఇరవై ఐదు వేలు పెట్టాం సార్. పెట్టుబడి పెట్టుబడి ఇరవై ఐదు వేలు పెట్టాం. నా పేరు వెంకటేష్ గంజాయి.
చాలా అవుతుంది. ఏం లేదు, ఇది సొంత చేను నాది. నేను కౌలుకయ్యా ఏమయ్యా, నా పెర్మిట్ మంచిగా లేక నేను ఏది వేసుకోను, నాదే సొంతం వేసుకుంటా ఊకుంటా సార్.
గణవంతి.
ఐదు ఎకరాలు సార్ నాది.
ఏం పేరు పేరు?
గంజాయి వెంకటేశం.
నా పేరు
సారు మాది కూడా ఇదే పరిస్థితి మొత్తం ఇట్లా ఇదంతా చేనులు అన్ని
అంత అట్లా సార్, కింద మొత్తం అట్లనే ఈ లైన్ మొత్తం
సార్, ఇది ఐదు ఎకరాలు బిట్టు నాది ఒక్కదాన్ని.
ఒక ఇదే పరిస్థితి మొత్తం.
ఇది ఒక్కడే కాదు సార్, మొత్తం అంతా అట్లే అయింది.
ఎనిమిది ఎకరాలు వేసినాం మేము, వేరే పనులు చేయం సారు.
ఏరియా మొత్తం ఈ గన్నవరపల్లి మొత్తం అట్లనే సార్.
మేము భార్య భర్తలు, మాకు చదువు రాదు తెలియదు.
భార్య భర్తలు మాకు చదువు రాదు, ఇదే
ఇదే రైతులు
మొత్తం ఏరియా పట్టుకుంటే ఆరు దాకా
రైతు
భూమిని నమ్ముకొని బతుకుతాం మేము.
అట్లనే సార్.
బురద చేతికి పంట మొత్తం నాలుగు రోజులు అయితే చేతికి వస్తుంది అని అంటే ఆయన ఇట్లా చేసిపోయింది వడగాళ్ళు.
మొత్తం ఇదే చేను. ఇట్లా చేసిపోయింది అడగాలి.
మమ్మల్ని ఏం చేస్తారో ఎట్లా చేస్తారో మమ్మల్ని ఆదుకోవాలి ఖచ్చితంగా సారు.
ఏం చేయమంటావు సార్, మమ్మల్ని ఆడుకోవాలి. ఇప్పుడు ఒక
మేము వేరే ఒక పని చెయ్యము, మాకు చదువులు రావు, మాకు ఏం తెలియదు, వ్యవసాయం తప్ప.
మా పని మేమే చేసుకుంటాం, మాకు చదువులు రావు, మాకు రుణమాఫీ కాలేదు, రైతు బంధు కాలేదు,
కొద్దిగా తెలుగు
పదిహేను పడ్డాయా?
కొద్దిగా
మాకు
ఏమి వాళ్ళు
జరగ అంతే అన్న, మీరు వెనక
ఎవ్వి రాలేవు సారు, మాకు ఎవ్వి పడలేవు.
ఇచ్చిండు.
జరగండి అన్న. ఇక్కడ పురుగు
మాకు ఏ ప్రభుత్వం అయినా ఏది సాయం చేస్తలేరు. మేము ఇప్పుడు గుండె వాళ్ళకి చచ్చే కాలం ఉంది సార్ మాది బతుకు.
లైవ్ నడుస్తుంది, ఆయన వీడియో తీస్తుంది.
ఇప్పుడు ఎవ్వరు ఆదుకుంటారు?
అది
మమ్మల్ని
నా
వీడియోలో బండి సంజయ్
ఆదుకోవాలి
పెర్మిట్కి
మాట్లాడుతున్నాను.
ఖచ్చితంగా.
ఆట ప్రాబ్లం
బండి సంజయ్ కొట్టు యూట్యూబ్లో.
రెండు చేపించి వచ్చి ఐదు లక్షలు పెట్టి ఇప్పుడు మళ్ళా మూడు ఆరు లక్షలు అంటే నాకు ఇంకొకటి చేపించాడు. నేను ఏం చేయాలి సారు? నా బతుకు ఎట్లా చేయాలి సారు? నాది ఏమి లాభం లేదు సారు. నేను నిన్ను నేను ఇదే మొత్తుకున్న ఖాతా నాది బతుకు మంచిగా లేదు సారు. నాకు ఏం న్యాయం చేస్తారో సారు మీరు?
బాబు బాబు ఇటు రామా, నల్లరా రైతులు రైతులు రామా రైతులు.
నాకు మంచిగా లేదు సారు. నా కుటుంబం నాది నాకు మంచిగా లేదు సారు.
ఇంకా రా లోపల రా. అన్న మీరు మీరు మాట్లాడకండి, జర వెనుకకుండండి.
నాకు మంచిగా లేదు నా బతుకు.
కాకండి.
ఖచ్చితంగా మమ్మల్ని మాట్లాడాలి, మాకు న్యాయం జరగాలి సార్. మాకు
నాకు ఏదైనా న్యాయం చేసిపోరు సార్. మాకు ఇక్కడ కూడా
మాట్లాడాలి మేము చేసేది ఈ పని చేస్తాం సార్, మేము వేరే పని
మంచిగా లేదు. చెప్పు చేనే పనులు లేకపోయి
వేరే పని చేస్తాం.
అయిపోతుంది. ఎలక్షన్ల పోతురు.
ఏం లాభం పంట చేతికి మాకు ఎట్లా లత్త ఏం కట్టుడు, మేము ఎట్లా కడతాం మేము?
మాకు ఏం న్యాయం చేసి నేను పంట చేతికి వచ్చిన, నా బతుకు మంచిగా లేదు. నేను తిరగరాని రాజ్యం తిరుగుతున్నా.
ఒక్క పంట, ఈ ఒక్క పంట కూడా మాకు లేకుండా భగవంతుడు
కొనిపాయ ఏం చేస్తారు?
మీరే
ఏం చెప్తాం? ఐదు ఎకరాల చేను ఐదు వందల పంట
ఇప్పటి వరకు
ఇప్పుడు ఇప్పుడు ఏమి ఏం మిలుగుతాయి చెప్పుర్రి మీరు?
మొత్తం
ఎంత న్యాయం? ఐదు ఎకరాలు ఉంది నాకు.
ఎకరాలకు ఎకరాలు మేము ఇంకేమన్నా రాగి చస్తున్నాం కానీ మాకు ఏం లేదు సార్.
ఏమి లాభం లేదు సార్. మాకు ఇంత న్యాయం చేసి
ఊరు మొత్తం ఏడు వందల ఎకరాలు ఉంటుంది సార్. మొత్తం ఒక్క రైతు కూడా ఒక్క ఒక్క పుట్టెడు వడ్లు కూడా లేదు. మొత్తం ఊరు మొత్తం.
ఈ గన్నవన్పల్లె, సేవలాల్ తండా, ఇటు ముందుకు గండి లచ్చపేట, ఉగ్లాపూర్, అంకిరెడ్డిపల్లి ఇవన్నీ
అన్ని కలిపి ఏడు వందల ఎకరాలు.
మా విలేజ్ ఏడు వందల ఎకరాలు ఉంటుంది.
ఇప్పుడు మాట్లాడుతున్నాను, ఆఫీసర్తో మాట్లాడుతున్నప్పుడు అంటే గవర్నమెంట్ తో మాట్లాడతాం, మేము కూడా కొట్లాడతాం, దాని ఇబ్బంది లేదు. అందరూ సాయం చేయడానికే ఎవరైనా ఎవరు వచ్చినా కూడా రావడం ద్వారా రావడం ద్వారా ఏమైందంటే
ఖచ్చితంగా చేయాలి సార్. ఒక్క నిమిషం సార్ మాట్లాడాలి.
దేనికోసం వస్తామంటే ప్రభుత్వం ఒత్తిడి వస్తుంది, ప్లస్ ప్రభుత్వం డిమాండ్ చేస్తాము, మేము కొట్లాడతాము. ప్రభుత్వం కూడా మనం ఏదో ఈ విమర్శలు తిట్టడము దానికోసం కాదు, ఫస్ట్ సమస్య తెలుసుకుంటేనే మీ సమస్య తెలుసుకుంటేనే మాకు తెలుస్తుంది.
మీరు కొట్లాడింది రైతులకు న్యాయం జరగదు.
పక్క కొట్లాడతాం, అలా కొట్లాడతాం, మీ న్యాయం కోసం కొట్లాడతాం. మేము వచ్చి తెలుసుకుంటేనే కదా మాకు తెలిసేది. ఇప్పుడు హైదరాబాద్లో కూర్చొని మాట్లాడితే, టీవీలలో మాట్లాడితే తెలియదు కదా. ఇప్పుడు ఇక వస్తేనే బాధ తెలుస్తుంది. అందుకే ఎవరైనా వస్తాం, తిరుగుతాం, పోతాం, తప్పకుండా మీకు న్యాయం కోసమే కొట్లాడుతున్నాం, దానిలో ఏం అనుమానం లేదు.
ఏం రాలే.
ఫసల్ బీమా ఈసారి చేస్తారు, అదే మాట్లాడుతున్నాం. ధైర్యం ఉండాలి, అందరి కోసం మీకోసం కొట్లాడతాం, న్యాయం జరుగుతుంది. కేసీఆర్ మొత్తం ముంచిండు, అది ఈ గవర్నమెంట్ అని మేము గట్టిగా పడతాం, చేస్తారని నమ్మకం ఉంది. చేయకుంటే ఏం చేయాలో చేస్తాం. దాన్ని ఏం లేదు, దానిలో నమ్మలేదు.
ప్రత్యేకంగా మా ఊరిని
అన్ని ఊరికి వచ్చినాయి కదా.
ఏడ నష్టం జరిగిందని ఆఫీసర్లు అడిగి కనుక్కున్నారు.
టీవీలో చూస్తారు కదా రోజు, ఎట్లా కొట్లాడుతున్నారు, ఎట్లా మాట్లాడుతున్నారు, టీవీలో చూసారు కదా, టీవీలో చూస్తారు కదా. మీకోసం జైలు జైలుకి పోయినరు, మన కోసం కొట్లాడి ఐదు ఆరు సార్లు జైలుకి పోయినరు. డెబ్బై ఎనిమిది కేసులు అమ్మా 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 డెబ్బై ఎనిమిది కేసులు ఉన్నాయి మన కోసం.
అందుకే నీకోసం వచ్చినాం.
ఉంటాయి కానీ మీది వేరుంటది, మాది రైతులది వేరుంటది.
కాదు సారు, మా గురించి
మీరు ఏదన్నా మాకు కొట్లాడు. నా గురించి నా- నా
మీరు న్యాయం జరగలేదు. నువ్వు వచ్చినావు సారు, మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి, మాకు చెయ్యాలి.
ప్రత్యేకంగా సార్, మా ఊరికి సార్ నైన్టీ నైన్ పర్సెంట్ మొత్తం రైతులు సార్. ఇక్కడ ఏం వేరే ఏం ఆధారం మొన్నటిదాకా నీళ్ళ కోసం
బోర్లు వేసినాం మొన్నటిదాకా.
నీళ్ళు వదులుతున్నామంటే నెల రోజులు తిరిగి రాత్రి పగలు ముస్తాబు వెంకన్నకు తెలుసు.
బోర్లు వేస్తాము.
అక్కడ నుంచి మాకు ఈ వాగులలో వదులురంటే మొత్తం రైతుల మీద
మొత్తం బోర్లు.
నెల రెండు నెలల
రైతుల మీద కేసులు కూడా పెట్టారు. ఇంత అధ్మానమా? ఇట్లా అయిపోతా.
కాలువ లేక ఒక ఐదు ఆరుగురు తిరిగిర్రు, ఆ నీళ్ళు కూడా ఇడవలేరు. ఇడవక వాన కొట్టింది అని అంటే వాన చేసిపోయింది.
కేసీఆర్ కేసీఆర్ అట్లా మోసం చేసిండు, వీళ్ళేమో ఇట్లా కేసులు పెడతారు. ఎవరు వచ్చినా ఏ బతుకు బతుకు మారు.
కొంచెం మీరే కొట్లాడి
తప్పకుండా.
నేర్వాలి చెప్పు. ఏదన్నా న్యాయం చే- చే- చేస్తేనేమో
పోదామా కలిసి
మాకు ఏది చేయరు, మాకు ఇట్లనే వచ్చిందని చేయలేరు.
దానికి టెన్ హెచ్పి మోటార్ సార్, మాకు నర్మాల కెనాల్ కూడా లేదు.
వేరే నీళ్లు రావు.
కేసులో భయపడం సార్, కానీ ఎందుకు పెట్టాలి అది? రైతు కేసులో నీళ్ళు
నీళ్లు రైతులు నీళ్ళ కూడా కేసులు పెడతారు సార్ మా మీద.
ఇది అనాలి.
పొలాల మనుషులు ఉన్నారు అందరు ఉన్నారు. కొంచెం కొంచెం ఇంకొంచెం వెనక రండి, వెనక రండి.
కొంచెం వెడల్పు జరగండి.
వర్షన వర్షన
గోపి
అన్న కొంచెం వెనకకు రండి, కొంచెం వెనకకు రండి అన్న. ఒక్క నిమిషం. వెనకకు జరగండి, వెనకకు జరగండి, కరెక్ట్ ఉంది.
సోషల్ మీడియా తర్వాత మీడియా రాసుకోండి అండి, ఫస్ట్ మీడియా పెట్టుకోండి, సోషల్ మీడియా తర్వాత.
వాయిస్ కావాలి మీరు లోకల్ పర్సన్ పర్సన్ రండి.
గత నాలుగైదు రోజులుగా కురుస్తున్నటువంటి అకాల వర్షాల వల్ల telangana రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో రైతులు పంట నష్టం జరిగి ఇబ్బందులు గురవుతా ఉన్నారు. అంతకుముందు కురిసినటువంటి వర్షాల వల్ల గంభీరావుపేట, తంగళ్లపల్లి ప్రాంతంలో రైతులు ఇబ్బంది పడ్డారు, నష్టపోయారు. మొన్న కురిసిన వర్షాల వల్ల ఈ ముస్తాబాద్ ప్రాంతంతో పాటు సిరిసిల్లలో అనేక ప్రాంతాలు, telangana లో ఇతర ప్రాంతాల్లో కూడా రైతులు ఈ పంట నష్టం జరగడం వలన చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే మనకు తెలుసు, రైతుల పరిస్థితి తెలుసు.
పంట వేసేదానిక అప్పులు చేసి పంట వేయాలి. గతంలో నష్టపోయినటువంటి అప్పును తీర్చుకోవడానికి మాత్రమే రైతులు వ్యవసాయం చేసే పరిస్థితి వచ్చింది. ఏ రైతు కూడా లాభం కోసము ఇలా వ్యవసాయం చేసే పరిస్థితి ఈ telangana రాష్ట్రంలో లేదు. ఎందుకంటే రైతును ఆదుకోవాలన్న ఆలోచన ప్రభుత్వాలకు పాలకులు లేకపోవడం, తూతు మంత్రంగా వాగ్దానాలు ఇచ్చి తప్పించుకోవడం, రైతులు పంట నష్టం జరిగిన వెంటనే ఏమంటారు, సరే ఈసారైనా పంట వేసుకుందాం, పోయినసారి నష్టం. కోతకొచ్చే టైంకు అకాల వర్షాలు, ఈ రాజకీయ పార్టీలు ప్రభుత్వాలన్నీ కూడా రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే వెన్నెముక, రైతు నడుచుకుంటేనే మంచిగా ఉంటది, ఇది రైతు ఏర్చినటువంటి ఆ రాజ్యం, ఎద్దేసినటువంటి వ్యవసాయం ఇది మంచిది కాదని చెప్పి అన్ని ప్రభుత్వాలు చెప్తారు, పాలకులు అందరూ చెప్తుంటారు, కానీ ఎవరు ఏం చేయరు. ఇవాళ ఆపదచ్చినప్పుడు వచ్చి చూడడము పోవడం తప్ప గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి పంట నష్టం జరిగితే రాడు, ఎక్కడో ఒక్కడికి వస్తాడు. ఇవాళ కరీంనగర్ జిల్లా రామడుగు మండలం లక్ష్మీపూర్కి వచ్చేయండు, పంట నష్టం జరిగి ఇట్నే అకాల వర్షాలు పడతాయి, వచ్చిండు హెలికాప్టర్లు వచ్చేయండు. మీరు రేపు చూడండి, ఒక్కొక్క ఎకరానికి పదివేల రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నాడు. ఒక్క ఎకరానికి ఒక్క పైసా ఇచ్చిన దాఖలాలు లేవు. రైతులు అందరూ ఎదురు చూశారు. భరోసా కల్పించడం అంటే మాలాంటి ప్రతిపక్ష పార్టీలు వచ్చి రైతులకు ధైర్యం చెప్పాలి, పాలక పక్షం వచ్చి ఏం చేయాలి, పాలకులు వచ్చి ఏం చేయాలి, వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేయాలి, దాన్నే పాలకులు అంటారు. వాళ్ళను మాలాంటి వాళ్ళు చేంజ్ చేస్తాం మేము, మాకు భరోసా కల్పిస్తాం, ఒక ధైర్యాన్ని కల్పిస్తాం వాళ్ళకి. బట్ ఇలా పదివేల రూపాయలు ఇస్తున్నాడు, అటే పోయినాయి. ఇలా ఫసల్ బీమాను అమలు చేయమని చెప్పన్నాం. ఫసల్ బీమా ఎందుకు? ఒక్కొక్క రైతుకు ఐదు లక్షల రూపాయలు నష్టం మేమే ఇస్తాం, దాన్ని ఫసల్ బీమా పంటల బీమా పథకం అన్నాడు. పంటల బీమా పథకం ఏమైంది? ఒక్క రైతు ఆదుకునే దాఖలు పది సంవత్సరాల గత పాల గత ప్రభుత్వంలో పది సంవత్సరాల ఏ ఒక్క రైతు కుటుంబానికి ఒక్క పైసా నయా పైసా ఇచ్చిన దాఖలాలు, ఒక్క పైసా ఇచ్చిన దాఖలాలు. అనేక సందర్భాల్లో రైతులు ఇదే జిల్లాలో పంటను మొత్తం అగ్గిపెట్టి కాల్చుకున్నారు, ఆత్మహత్యలు చేసుకున్నారు, అనారోగ్యానికి గుండె వల్ల చచ్చిపోయారు చాలా మంది, వడ్ల కుప్పల మీద చచ్చిపోయారు ఇదే జిల్లాలో. సరే ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. కనీసము జరిగినటువంటి ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగిన సంఘటన కావచ్చు, ఇబ్బంది కావచ్చు, కానీ దాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. తూతు మంత్రంగా మీరు చేసే ప్రయత్నం చేస్తే ఇలా మీరు ఇచ్చిన హామీలే నెరవేర్చమంటున్నాం. మేము పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పరిమితి ఉంటున్నాం, కౌలు రైతులు కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వమంటున్నాం, ఉపాధి కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు, మీరు వ్యవసాయానికి అనుసంధానం చేస్తున్నారు, వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు, ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు. నష్టపడ్డ రైతులకు ఎప్పుడప్పుడు ఆదుకుంటా అన్నారు. వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆదుకునే ప్రయత్నం చేస్తే గత ప్రభుత్వం సహకరించలే, కనీసం మీరన్నా సహకరిస్తారా సహకరించారా? కాబట్టి ఇప్పటికైనా గత ప్రభుత్వం నివేదికల పేరుతోని కాలయాపన వేసి మళ్ళీ రైతులు నెక్స్ట్ పంట వేసుకునే దానికి టైం పాస్ చేస్తుంది. మళ్ళీ రైతులు పంట వేసుకున్నప్పుడు ఆ పాతది మర్చిపోతారు.
వాళ్ళకి ఏం ఆశ లేదు, మళ్ళీ వేసిపోయి కొత్త పంట వేసుకుంటారు. మళ్ళీ పాత మర్చిపోతే ప్రభుత్వం కూడా పాత మర్చిపోయి కొత్త హామీ ఇస్తుంది. ఈ పాత హామీలు పోతాయి, కొత్త హామీలు పోతాయి, ఏ హామీలు నెరవేర్చారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వెంటనే, మేము విమర్శిస్తలేం, సూచన సలహాలు ఇస్తున్నాం, మేము తిడతలేం, ఎక్కడ కూడా విమర్శిస్తలేం. మీకు కొత్త ప్రభుత్వం ఏర్పడేది, మీకు సూచన సలహాలు ఇస్తున్నాం. మీరు ఇలా ఈ రైతులను ఆదుకునే ప్రయత్నం చేస్తే ఈ ప్రభుత్వం మీద విశ్వాసం, నమ్మకం ఏర్పడుతుంది. మీరు పదిహేను వేల రూపాయలు వేయాలి అకౌంట్లో, పన్నెండు వేల రూపాయలు వేయాలి, ఒక్కొక్క క్వింటాల్కు ఐదు వందల రూపాయలు ఇవ్వాలి బోనస్, ఫసల్ బీమాను అమలు చేయాలి. ప్లస్ ఇప్పుడు నష్టపోయిన రైతులకు ఒక్కొక్క ఎకరానికి ఇరవై వేల రూపాయలు మీరు వాళ్ళకు ఒక వాళ్ళు పోయి నష్టమే, లాభం కాదు, వాళ్ళు పెట్టుబడే వాటికి ఇస్తే ఇలా రైతులకు ఈ ప్రభుత్వం మీద భరోసా ఉంటది. మళ్ళీ మేము ఇరవై వేల రూపాయలు అడిగినాం కదని చెప్పి మీరు ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు ఇచ్చి చేతులు ప్రయత్నం చేయాలి. మేము ఎక్కువ అడగలేము. రైతులు వాళ్ళ నోటి ద్వారా వచ్చిందే. వాళ్ళు ఏమో యాభై వేలు నష్టం, మేము యాభై వేలు పెట్టుబడి పెట్టడం అంటలేరు వాళ్ళు, లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టడం అంటలేరు వాళ్ళు. వాళ్ళు నిజాయితీగా నిబద్ధతోని ఇరవై ఇరవై రూపాయలు మేము ఒక ఎకరాన్ని పెట్టుబడి పెట్టినాము. మేము ఎట్లా అప్పులు చేసి పెట్టినాము. మేము పోయినసారి ప్రభుత్వం ఆదుకోలే, ఈసారి ప్రభుత్వం ఆదుకుంటే మేము ఓట్లేసి గెలిపించినాము. కాబట్టి ఈ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వం మీద వాళ్ళు కోరుతున్నారు. కాబట్టి దయచేసి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఒక్కొక్క ఎకరాకు కనీసం ఇరవై వేల రూపాయలన్నా వాళ్ళకి ఎలా మీకు ఎక్కువ ఉంటే ఇంకెక్కువ ఇబ్బంది లేదు. కాబట్టి మళ్ళీ దీన్ని కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇదేం చేస్తుంది కాదు, మీరు వెంటనే ఈ ప్రభుత్వము వెంటనే స్పందించాలి, వాళ్ళకు ఆదుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది.
ఇప్పుడు పది లక్షలు ఇవ్వాలంటే ఎలక్షన్ కోడ్ గిట్ట ఏమైనా అడ్డు వస్తుందా?
నష్టపోయిన ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకోవాలి, ఎన్నికల కమిషన్ ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి. ఏమంటే దానిలో మళ్ళీ ఆ పేరుతో మీరు అన్న కరెక్ట్ అడిగారు, ఆ పేరుతో మళ్ళీ ఆపే ప్రయత్నం చేయదు. నష్టపోయిన రైతులకు ఇది అనుకోకుండా జరిగిన నష్టం, దీన్ని ఆదుకోవడానికి ఎన్నికల కమిషన్, నాకు తెలిసి ఎన్నికల కమిషన్ ఎక్కడ కూడా ఆపదు, మేము కూడా సహకరిస్తాం, ఏ పార్టీ కూడా ఆపదు. సెల్ నెంబర్ రాయాలండి, సెల్ నెంబర్ రాయాలి.
Number number
ఏ మధు చెప్పాలక తంగళ్ళపల్లి బొగ్గంపురపురం ఐడియా చెప్పాలి మొన్న అక్కడ సెల్ నెంబర్ రాసి ఇది ఈ సెల్ నెంబర్ రాసి
చందు తమ్ముడు, మీరు ఆ రోజు సీటు పెట్టిరు బస్ స్టాండ్ లో, పోతుగల్ బస్ స్టాండ్ లో.
అవును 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 చెప్పి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మాట్లాడినా, ఫోన్ చేసి మాట్లాడినా వాళ్ళ.